పుస్తకంలో నెమలి ఈకలు పెట్టుకుంటే ఏమవుతుందో తెలుసా? నెమలి ఈకలు ఎంతో అందంగా ఉంటాయి. అందుకే ప్రతి ఒక్కరికి నెమలి ఈకలంటే చాలా ఇష్టం. చాలా మంది నెమలి ఈకలను ఇంట్లో దేవుని మందిరం వద్ద ఉంచుతారు. ఇక కొందరికి పుస్తకాల్లో కూడా పెట్టుకునే అలవాటు ఉంది. పుస్తకాల్లో నెమలి ఈకలు పెడితే పిల్లలు పెడతాయని చిన్నతనంలో పిల్లలు భావించేవారు. మీరు కూడా చిన్నతనంలో నెమలి ఈకలను పుస్తకంలో పెట్టే ఉంటారు. ఇలా పెడితే ఏమవుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. నిజానికి నెమలి ఈకలను పుస్తకంలో ఉంచడం వల్ల అనేక ప్రయోజనాలు లభిస్తాయట. పుస్తకంలో నెమలి ఈకలను ఉంచడం వల్ల ఎన్నో జ్యోతిష్య ప్రయోజనాలు కలుగుతాయని జ్యోతిష్యులు అంటున్నారు. మీ పుస్తకంలో ఒకవేళ నెమలి ఈకలను ఉంచితే వాటిని అటూ ఇటూ తిప్పకూడదని గుర్తుంచుకోండి. నెమలి ఈకను దాని మొత్తం కాండంతో పూర్తిగా అలాగే ఉంచాలి. నెమలి ఈక రంగు వికసించాలి. చిరిగిని విరిగిన నెమలి ఈకలను ఉంచడం అశుభంగా భావిస్తారు. ఇక నెమలి ఈకలను ఉంచే పుస్తకాన్ని శుభ్రమైన చేతులతోనే పట్టుకోవాలి. ఏదైనా కారణం వల్ల నెమలి ఈక పుస్తకం నుంచి పడిపోయినట్టయితే మొదట దానిని స్వచ్ఛమైన నీటిలో కడిగి తర్వాత పుస్తకంలో ఉంచండి. ఇది శుభప్రదమని చెబుతుంటారు. పుస్తకంలో నెమలి ఈకలను ఉంచడం వల్ల జ్ఞానం పెరుగుతుందని చెప్తారు. దీనివల్ల అజ్ఞానమనే చీకటి తొలగిపోతుంది. నెమలి ఈకలను శ్రీకృష్ణుడికి ఎంతో ప్రీతిపాత్రంగా భావిస్తారు. అందుకే పుస్తకంలో నెమలి ఈకలను ఉంచడం ద్వారా శ్రీకృష్ణుని ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉంటాయి. అలాగే దేవుడి అనుగ్రహంతో మీరు జీవితంలో ఎన్నో విజయాలను సాధిస్తారు. పుస్తకంలో నెమలి ఈకలను ఉంచడం వల్ల చదువు బాగా వస్తుందని, అడ్డంకులు తొలగిపోతాయని నమ్ముతారు. చదువులో ముందుకు సాగకుండా నిరోధించే నెగటివ్ ఎనర్జీ కూడా పోతుంది. అందుకే పుస్తకంలో నెమలి ఈకలను ఉంచే ఆచారం గురు ఆశ్రమాల నుంచి కొనసాగుతోంది. నేటికి దీనిని చాలా మంది అనుసరిస్తున్నారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.